యువతలో దాగి ఉన్న క్రీడా ప్రతిభను వెలకితీసేందుకు యువ క్రీడాకారులను ప్రోత్సహించేందుకు ఈ నెల ఇరవై నుండి రాయదుర్గం నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ కాలువ శ్రీనివాసుల ఆధ్వర్యంలో కేసీఎల్ టూ ప్రీమియం లీగ్ క్రికెట్ పోటీలు నిర్వహించనున్నారు సోమవారం మధ్యాహ్నం రాయదుర్గం పట్టణంలో కాలువ స్వగృహంలో ఆయన తనయుడు కాలువ భరత్ ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించారు మొదటగా మండల స్థాయిలో ఈ పోటీలు జరుగుతాయని ఆ తర్వాత నియోజకవర్గ స్థాయిలో జరుగుతాయని వెల్లడించారు యువ క్రీడాకారులు గ్రామీణ ప్రాంత యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు అందరికీ నమస్కారం రాయదుర్గం నియోజకవర్గ ప్రజలకు అలాగే యువతకు నమస్కారం రాయదుర్గం నియోజకవర్గంలో యువతలో దాగున్న క్రీడా ప్రతిభను ఎలాగైనా తీసుకోవాలని ఉద్దేశంతో విశ్వవిఖ్యాత నట నటమ్మ డాక్టర్ శ్రీ నందమూరి తారకరావు గారి జన్మదిన సందర్భంగా ఎన్టీఆర్ ట్రోఫీ నిర్వహించడం జరుగుతుంది ఈ ఎన్టీఆర్ ట్రోఫీ నిర్వహించిన వారు తాల్వ క్రికెట్ లీగ్ ఇది కాలు ఫౌండేషన్ తరఫున జరుగుతున్నది ఈ టోర్నమెంట్కి సుమారు వంద టీముల పైగా పాల్గొనడం జరుగుతుందని ఆశిస్తున్నాము అలాగే ఇది ఈ పోటీ రెండు దశలుగా ఉంటుంది ఒకటి మండల తాలూకా లెవెల్లో మండల లెవెల్లో గెలిచిన విన్నర్షిప్ ముప్పై వేలు అలాగే రన్నర్స్ అప్కు పదహైదు వేలు ఇవ్వడం జరుగుతుంది అలాగే నియోజకవర్గ స్థాయిలో జరిగే పోటీలకు మండలంలో ఇచ్చిన టాప్ ఫోర్ జట్టు పాల్గొంటాయి నియోజకవర్గంలో ప్రైజ్ మనీ వచ్చి లక్ష రూపాయలు అలాగే రెండో బహుమతి మధ్య వచ్చి యాభై వేల రూపాయలు ఈ టోర్నమెంటు ముఖ్య ఉద్దేశం ఏమంటే మన రాయతుల యువతలో తాగున్న క్రీడా ప్రతిభలు చాటుకోవాలి ఇది ముఖ్యంగా ఈ క్రికెట్ టోర్నమెంటు రాయదుర్గం యూతకు మాత్రమే బయట వేరే వాళ్ళ ఎవరికి దీంట్లో అవకాశం లేదు ఈ క్రికెట్ టోర్నమెంట్కి ముఖ్యంగా రిజిస్ట్రేషన్ ఫీజు ఏముండదు అలాగే అలాగే ఈరోజు నుంచి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది పద్దెనిమిదో తారీఖు సాయంత్రం ఆరు గంటల వరకు రిజిస్ట్రేషన్ మీరు నమోదు చేసుకోవచ్చు పంతొమ్మిదో తారీఖు మీ అందరికీ పిక్చర్స్ ఇచ్చి ఇరవై తారీఖు నుంచి ఈ టోర్నమెంట్ ప్రారంభమవుతుంది ప్రారంభం అవుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి